మెగా జాబ్ మేళాలో ఏడు వందలు మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు. శ్రీనగర్ టిఎస్ఆర్ టిబికే కాలేజీ ప్రాంగణంలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. టిడిపి రాష్ట్ర అధ్యక్షులు మరియు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు నేతృత్వంలో కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఉత్తరాంధ్రాకు చెందిన మూడు వేల మంది నిరుద్యోగులు పాల్గొన్నారు. Doctor Reddy's, MedPlus, Miracle, H D F C bank, Flipkart, DMart, Deccan, Hero, Cognet వంటి యాభై సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. మొత్తం ఏడు వందల మందికి ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా పనిచేస్తుందని అన్నారు. IT అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చరిత్రలో నిలిచిపోతాయని తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, బిజేపీ ఇన్ఛార్జ్ కరణంరెడ్డి నరసింగరావు, టిడిపి సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు, కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, రాజాన రామారావు, కేబుల్ మూర్తి, లేళ్ల కోటేశ్వరరావు, మొల్లి ముత్యాల నాయుడు, గాజువాక సిఐ పార్థసారథి, దువ్వాడ సిఐ శ్రీనివాసరావు, మురళి, పల్లా రమణ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.